Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నేను మా ట్రిప్ వీడియోస్లో మీకు ఇంకో కొత్త వీడియోతో మీ దగ్గరకు వచ్చేసాను. ఇది వచ్చేసి kanthanpara waterfalls వాయనాడ్లోని. అండ్ దీని టికెట్ ప్రైస్ అది కూడా ఫార్టీ రూపీస్ పెద్దవాళ్ళకి, చిల్డ్రన్స్కి థర్టీ రూపీస్. అండ్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు. ఇక్కడ మీరు ఏది చూడాలనుకున్నా కేరళలోని మనకి four thirty five at last six వరకు ఉంటున్నాయి అంతే. దాని తర్వాత ఏమి ఉండట్లేదు. ఫుడ్ కూడా నాకు సెవెన్ తర్వాత అయితే మంచిది దొరకలేదు, చాలా త్వరగా క్లోజ్ అయిపోతున్నాయి అన్నమాట. సో మనమైతే వాటర్ ఫాల్స్ లోపలికి వెళ్ళిపోదాం రండి, ఎలా ఉన్నదో చూసేద్దాము. ప్లెజెంట్ వాతావరణం, ప్రశాంతంగా ఉంది, ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అనమాట. కేరళలో వాయనాడ్ అనేటటువంటిది బా చాలా బాగుంది. సో దాని వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ప్లేస్ని చూపించాలనే ఉద్దేశంతో నేను చిన్న చిన్న వీడియోస్ కానైనా సరే మీకు విడి విడిగా పోస్ట్ చేస్తున్నాను. చూసే వాళ్ళకు కూడా ఇది ఒక ప్లేస్ ఉంది, ఇలా ఉంటుంది అనే వివరణ తెలుసుకోవాలి అనేటటువంటి దానికోసం అనేసి ఇక్కడ మేము ఎంట్రీ టికెట్ తీసుకున్నాక మా వాళ్ళు ముందు వెళ్తున్నారు, నేను వెనకాల వెళ్తున్నాను. మనకి పక్కనే ఫుడ్ అది కూడా ఉంది. దీని టికెట్స్కి ఆపోజిట్లోనే లేడీస్కి రిఫ్రెష్ అవ్వడానికి చేంజింగ్ రూమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ బాత్ అది కూడా చేయొచ్చు. సో దిగడానికి అది కూడా ఛాన్స్ అది ఉందన్నమాట. అండ్ సెక్యూరిటీ అది కూడా చాలా బాగుంది. మనం ఇక్కడ చూస్తున్నాం కదా వాటర్ ఫాల్స్ అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే విత్ ఇన్ ఫిఫ్టీ మినిట్స్లో నేను చూసిన అన్ని వాటర్ ఫాల్స్లోకి గేట్ దగ్గర నుంచి దగ్గరగా ఉండే వాటర్ ఫాల్ ఇదే అనమాట. విత్ ఇన్ ఫిఫ్టీ మీటర్స్లో మనకి వాటర్ అనేది కనిపిస్తుంది. చిన్నపిల్లలు చక్కగా ఆ లైన్ దాటిన తర్వాత మనకి అక్కడ ఒక రబ్బర్ ట్యూబ్ లాంటిది ఉంటుంది కదా, చూడండి పిల్లలు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి చల్ చిన్నపిల్లలకైతే సరిపోతుంది. సో అక్కడ ఎంజాయ్ చేయొచ్చు, ఫొటోస్ అవి కూడా క్లిక్ చేసుకోవచ్చు. ఇది చిన్న పిల్లలకి మాత్రమే. ఇంకొంచెం దూరం దగ్గర దగ్గరగా ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మీటర్స్కి వెళ్తే పెద్ద వాటర్ ఫాల్ ఉంది. సో రండి పెద్ద వాటర్ ఫాల్ కూడా ఎలా ఉందో చూపించేస్తాను. సో ఈ పెద్ద వాటర్ ఫాల్కి వెళ్ళడానికి వే కూడా పెద్దగా కష్టంగా లేదన్నమాట. జనరల్గా నేను ముందు చూపించిన వీడియోలో ఇంకో వాటర్ ఫాల్ చూపించాను, అబ్బే వాటర్ ఫాల్ అని. అది కొంచెం వెళ్ళడానికి కొంచెం ఏదో దిగుతున్నట్టుగా అనిపించింది కదా. సో ఇదైతే అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఈజీగా నడవచ్చు. కొంచెం మధ్యలో మట్టి మెట్లు లాంటివి ఉన్నాయి, అదొక్కటే చూసుకోండి. అండ్ ఇది కొంచెం వాటర్ ఫ్లో ఇప్పుడు తక్కువ ఉండడం వల్ల యాక్చువల్గా సీజన్ కూడా ఇది అక్టోబర్ నుంచి మార్చ్ మధ్యలోనే వెళ్ళాలి. ఫిబ్రవరి అయితే పీక్ అన్నమాట, పీక్ పాయింట్ అంటారు కదా. సో అది ఆ టైంలో అయితే ఇంకొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడైతే కొంచెం తగ్గింది అని చెప్పారు, బట్ వాటర్ అయితే బాగుంది. సో ఇక్కడ చూస్తున్న వర్షాకాలం మాత్రం ఎటువంటి ట్రిప్స్ ఈ ఈ సైడ్కి అయితే ప్లాన్ చేయొద్దని చెప్పారనమాట. ఎందుకంటే అస్సలు బాగుండదు రూట్ అది కూడాను. సో వాటర్ ఆ టైంలో అయితే ప్లాన్ చేసుకోవద్దు అన్నారు. October to March time is better అన్నారు. మ్యాక్సిమం ఏప్రిల్ వరకు కూడా చేసుకోవచ్చు. So February will the peak point. So మనం ఇలా నడుచుకుంటూ వస్తుంటే మధ్య మధ్యలో చిన్న చిన్న గేట్స్ ఉంటాయి, అక్కడికి ఓపెన్ చేసేస్తారంట అవి. ఆ టైంలో అక్కడికి వెళ్ళి కూడా మనం వాటర్లోకి వెళ్ళొచ్చు.
సో మెయిన్గా అంటే వాటర్లోకి ఖచ్చితంగా ఏ టైంలోనైనా ఏ సీజన్లోనైనా వెళ్ళేటటువంటి దానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం అనమాట. మేమేమి వాటర్లోకి దిగలేదు, నేను దిగలేదు, మా హస్బెండ్ దిగలేదు, పాప దిగలేదు. యాక్చువల్గా దిగుదామనే ప్రపోజల్తోనే వాళ్ళు వచ్చారు. క్యారీ అది కూడా ఎక్స్ట్రా బట్టలు అవి కూడా తెచ్చుకున్నారు. కానీ ఇంకా మళ్ళీ వేరే ప్లేసెస్ చూసారు కదా, ఇక్కడే టైం ఎక్కువ అయిపోతే లేట్ అయిపోతుంది. అండ్ మేము ఇక్కడికి వచ్చేసరికి కూడా ఫోర్ ఆ టైంగా మార్నింగ్ వచ్చాము, ఫస్ట్ అవర్లో ఇక్కడికి వచ్చాము. బట్ వేరే ప్లేసెస్ కూడా చూడాలి కదా అనే ఉద్దేశంతో ఇంకొక వాటర్ ఫాల్ ఉంది, సూచిపుత్ర వాటర్ ఫాల్ అని, అక్కడ వెళ్దాంలే అనుకున్నాము. సో నేను మీకు ఆ వాటర్ ఫాల్ వీడియో తరువా ఆ వీడియో నేను మీకు లాస్ట్లో పెడతాను, అది ఎలా ఉంటుంది అనేటటువంటిది. సో ఇదైతే మొత్తానికి నేను ఇలా వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా వాటర్ ఫాల్ తాలూకా వాటర్ అంతా ఇలా వస్తుంది. సో ఫైనల్గా వాటర్ ఫాల్ తిరిగి వచ్చేసరికి వాటర్ అయితే ఈ లెవెల్లో ఉంటుంది. దీనికి వచ్చేసాక ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అక్కడ మనుషులు ఉన్నారు చూడండి, అది టెన్ ఫీట్, దాని కిందన కొంచెం ఫో సిక్స్ ఫీట్, ఇంకా కిందన ఫోర్ ఫీట్, అది డివైడ్ చేసి ఆల్రెడీ ఉంది. సో చక్కగా పిల్లలు అనేటటువంటి వాళ్ళు వెళ్ళి దాంట్లోకి స్విమ్ చేసుకోవడం కానీ రిలాక్స్ అవ్వడం కానీ చేయొచ్చు. సో అంత బాగుందన్నమాట. ఇలా పార్టీషన్ చేసినటువంటి వాటర్ ఫాల్ చూడడం కూడా నేను ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ చెప్పాను కదా కొంచెం ఈ మెట్ల దగ్గర ఉండే రూటే బాగుండదు, బట్ అల్టిమేట్లీ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఇది ఫస్ట్లో మీకు చూపించినటువంటిది అనమాట. ఇది దగ్గర నుంచి జూమ్ చేసి తీసినటువంటి వాటర్ ఫాల్ ఫీట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ మనుషులు ఎక్కువగా ఉండేటటువంటిది టెన్ ఫీట్ వాటర్ ఫాల్, ఇంకొంచెం ముందుని సిక్స్, ఇంకొంచెం ముందు ఫోర్ అనమాట. సో ఇదండి మా ఈ వాటర్ ఫాల్ తాలూకా వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Tata, bye bye.